మీలాంటి పెద్ద మనుషులకి ఇది న్యాయమా?
పెద్ద మనిషికి న్యాయం అనుకున్నది సాధించడమే. నిన్ను పెళ్లి చేసుకుందామని నేను మర్యాదగా అడిగాను, కానీ నువ్వు ఒప్పుకోలేదు. అందుకనే నిన్నిక్కడికి నేను అడ్డదారిలో రప్పించాను.
ఎందుకు?
ఎందుక? మేళాలు వాయించి తాళి కట్టి ఆ తర్వాత పద్ధతి ప్రకారం జరగవలసిన తతంగాన్ని నేనిప్పుడే నీకు జరిపిస్తాను. కామోద్రేకంతో కాదు, నిన్ను నా భార్యగా చేసుకోవాలని ఆశ వల్లనే. రా.
తొందరపడకండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాను. అయ్యా, మీరు చూస్తే కోటీశ్వర్లు, నేనా పేదదాన్ని. ఆ భయంతోనే నే వద్దని చెప్పాను. మీరు నా మీద ఇంత ఆశ పెట్టుకున్నారని నేను ఊహించనే లేదు. పద్ధతి ప్రకారం మా అయ్యనొచ్చి అడగండి, నేను ఒప్పుకుంటున్నాను.
శభాష్ రాధమ్మా, శభాష్. నిన్ను బలాత్కారం చేయడంలో నాకు ఆనందం లేదు. పెళ్లి చేసుకుంటేనే నాకు తృప్తి. పో రాధమ్మా, నన్ను మోసం చెయ్యాలని చూశావో అంతే.